శ్రీ గురు రాఘవేంద్ర స్వామి హిందూ మత ద్వైత సిద్ధాంతానికి సంబంధించిన ఒక ప్రముఖమైన గురువు. 16వ శతాబ్దంలో జీవించారు మరియు మధ్వాచార్యులు బోధించిన ద్వైత్వాన్ని అవలంబించారు. తమిళనాడులోని కుంభకోణం మధ్వా మఠాన్ని 1624 నుండి 1636 వరకు మఠాధిపతిగా పాలించి ఆపై ఉత్తరానికి యాత్రలు చేశారు. స్వామి శ్రీమూలరాముడి మరియు శ్రీ పంచముఖ హనుమంతుడు యొక్క పరమ భక్తులు. పంచముఖిలో తపస్సు చేశారు. ఇచ్చట పంచముఖ హనుమంతుణ్ణి దర్శించారు. హనుమంతుణ్ణి పంచముఖ దర్శనం శ్రీరామచంద్రుడు తర్వాత దర్శించినది శ్రీ రాఘవేంద్ర తీర్థులు మాత్రమే. మంత్రాలయంలో తన మఠాన్ని స్థాపించారు మరియు ఇక్కడ జీవ సమాధి పొందారు. వేల కొలది భక్తులు తరచూ మంత్రాలయ దర్శనానికి వస్తూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో పుట్టినందుకు ఇతన్ని చిన్నప్పుడు వెంకటనాథుడని, వెంకటాచార్య అని కూడా పిలిచేవారు. తన బావ లక్ష్మీ నరసింహాచార్ వద్ద మదురైలో ప్రాథమిక విద్యను అభ్యసించాక వెంకటనాథుణ్ణి కుంభకోణంలోని శ్రీమఠంలో విద్యార్థిగా చేర్పించారు. ఆపై రాఘవేంద్ర తీర్థులుగా సన్యసించారు. 1614లో మదురై నుండి తిరిగి వచ్చినప్పుడు సరస్వతీబాయితో వీరికి వివాహమయ్యింది. వీరి కొడుకు లక్ష్మీనారాయణాచార్య అదే సంవత్సరంలో పుట్టాడు. ఆ తర్వాత కుటుంబమంతా కుంభకోణం చేరుకుంది. శ్రీమఠంలో రాఘవేంద్ర స్వామి సుధీంద్ర తీర్థుల వద్ద అభ్యసించడం మొదలుపెట్టారు. అనతి కాలంలో గొప్ప విద్యార్థిగా ఉద్భవించి అన్ని వాదోపవాదాలలో, తర్కాలలో తనకంటే పెద్దవారిని సైతం ఓడించారు. సంస్కృత మరియు వైదిక శాస్త్రాల్లో నిష్ణాతుడై ఇతరులకు బోధించడం మొదలుపెట్టారు. రాఘవేంద్ర స్వామి సంగీతంలో కూడా నిష్ణాతులే. ఆయన కాలంలో ఆయన గొప్ప వైణికుడు కూడా. గురువు తర్వాత మఠం బాధ్యతలు స్వీకరించి ఆపై దక్షిణ భారతదేశమంతా విజయం చేయటానికి బయలుదేరారు. మార్గంలో ఎన్నో అద్భుతాలను తన శిష్య బృందానికి చూపిస్తూ మధ్వ, ప్రోక్త, ద్వైత్వ సిద్ధాంతాలని బాగా ప్రచారం చేశారు. 1671లో తన శిష్య బృందంతో రాబోయే 800 సంవత్సరాలు జీవించే ఉంటానని చెప్పి మంత్రాలయంలో జీవ సమాధి పొందారు. 40 ఏండ్ల పవిత్ర జీవనం. సన్యాస దీక్ష తీసుకునే నాటికి రాఘవేంద్రుల వయసు 23 ఏండ్లు. తదుపరి 40 ఏండ్లు అతి పవిత్ర జీవనం గడిపి నియమనిష్టలతో మూలరాముణ్ణి ఆరాధించాడు. ఈ 40 ఏండ్ల కాలంలో సాధించిన విజయాలు, జరిగిన సంఘటనలు, మహిమలు వారి సోదరి కుమారుడు నారాయణచార్ రాఘవేంద్ర విజయం అనే గ్రంథంలో నిబద్ధం చేశారు. ఆనాటి నవాబు ఒకరు రాఘవేంద్ర స్వామిని పరీక్షించదలిచి 2 బుట్టలతో మాంసం పంపారు.
భక్తులు, శిష్యులు ఆ బుట్టలు తెరిచి చూడగా పళ్ళు, పువ్వులు అందులో ఉన్నాయి. ఒకసారి మృతి చెందిన బాలుడికి ప్రాణం పోశారు. బృందావనిలో జీవసమాధి. పీఠాధిపత్యం వహించి 40 ఏళ్లు పూర్తి కావస్తున్న సందర్భంలో శిష్యుడైన వెంకన్నను పిలిచి విషయమంతా సేకరించి తుంగభద్రా నదీ తీరాన మంత్రాలయంలో తను జీవసమాధి కావడానికి అందమైన బృందావనం నిర్మించమని కోరాడు. చెప్పిన ప్రకారం వెంకన్న చక్కని బృందావన మందిరాన్ని నిర్మించాడు. శ్రీ రాఘవేంద్ర స్వామి నిత్య నైమిత్తికాలు పూర్తి చేసుకుని శుచి అయి చేతిలో వీణను పట్టుకుని సమాధిలో ప్రవేశించాడు. శ్వాసని నిలిపివేసి మనోలయం చేశాడు. 1200 శాలిగ్రామాలతో బృందావన సమాధిని మూసివేశారు. సమాధిగతుడైన తర్వాత ఆయన చూపిన మహిమలు, చేసిన అద్భుతాలు కోకొల్లలు. 700 సంవత్సరాలు సూక్ష్మరూపంలో బృందావనంలో ఉండి తన భక్తులను అనుగ్రహిస్తానని ఆయన చేసిన ప్రకటన సత్యాతి సత్యం. ఆయన ప్రియ శిష్యుడు అప్పన్నాచార్యులు తుంగభద్ర ఆవలి తీరాన ఉండేవారు. గురువు సమాధి ప్రవేశం చేస్తున్నాడని తెలిసి నదిని దాటి పరుగున బృందావనానికి చేరుకున్నాడు. అప్పటికి అంతా ముగిసింది. అప్పన్నాచార్యులు కవి కన్నీటి పర్యంతం అయ్యారు. తను వస్తూ దారిలో అల్లుకుంటూ వచ్చిన శ్లోకంలో 7 అక్షరాలు ముగింపులో కొరవడ్డాయి. వ్యధ చెందుతున్న శిష్యుణ్ణి తృప్తిపరిచేందుకు ఆ 7 అక్షరాలు సమాధిలోంచి వెలువడ్డాయి. ఆ శ్లోకం ఈనాటికి బృందావనంలో ప్రార్థనలో పాటిస్తారు. వ్యాకరణ శాస్త్రంలో ఆయన ప్రజ్ఞా పాటవాలకు మెచ్చి మహాభాష్యకార బిరుదుతో సన్మానించారు. ఆయన స్వతంత్ర రచనల్లో జైమిని, పూర్వమీమాంస సూత్రాలకు రాసిన భాష్యం, భట్ట సంగ్రహం భారతీయ తత్వశాస్త్రానికి అపురూపమైన కానుక. వివిధ భాషలకు సులభంగా వ్యాఖ్యానాలు రచించి మధ్వ సిద్ధాంత ఔన్నత్యాన్ని ప్రతిపాదించాడు. ఐతరేయ ఉపనిషత్తు మినహా 9 ప్రధాన ఉపనిషత్తులకు వ్యాఖ్యానాలు రచించారు. వ్యాసతీర్థాల చంద్రికకు ప్రవేశిక పేరుతో చేసిన పరిమళ వ్యాఖ్యానంతో పరిమళాచార్యుడుగా వాసికెక్కాడు. శ్రీ రాఘవేంద్ర స్వామి వారి మహిమలు. శ్రీ గురురాయ రాఘవేంద్ర యతీంద్రులు కారణజన్ములు. ఆయన బృందావన ప్రవేశానికి ముందు, బృందావన ప్రవేశం తర్వాత కూడా ఎన్నో మహిమలు భక్తులకు అనుభవమవుతూనే ఉన్నాయి. వాటిలోని కొన్ని లీలలను స్మరించుకుందాం. శ్రీ స్వామి ఒక బ్రహ్మచారి చాలా కాలంగా సేవించుకుంటూ ఉండేవాడు. కొంతకాలానికి అతనికి పెళ్లి చేసుకోవాలనే ఆశ కలిగింది. శ్రీ గురువులు ఆశీర్వచనం తీసుకొని వెళ్దామని స్వామి చెంతకు వచ్చాడు. ఆ సమయంలో శ్రీ రాఘవేంద్రులు మృత్తికా శౌచం చేసుకుంటున్నారు. ఆ మృత్తికని ఒక పిడికెడిచ్చి, పో, నీకు మంచి జరుగుతుందని దీవించి పంపారు. ఆ యువకుడు ప్రయాణం చేస్తూ మార్గమధ్యంలో ఒక రాత్రి ఒక కరణం గారి ఇంటి ముందు పడుకున్నాడు. అర్ధరాత్రి సమయానికి ఒక బ్రహ్మరాక్షసుడు బిగ్గరగా అరుపులు కేకలతో వాణ్ణి నిద్రలేపాడు. నాకు దారి ఇవ్వమని, నీ తల పాగాలో అగ్ని ఉందని, దాన్ని తీసి పారేయమని అరవసాగాడు. విషయం అర్థమైన ఆ యువకుడు, నీకు దారిస్తే నాకేంటి ప్రయోజనం అని అడిగాడు. అందుకు బ్రహ్మరాక్షసుడు ఒక బంగారు పళ్ళాన్ని బహుకరించగా ఆ యువకుడు తల కింద పెట్టుకున్న స్వామి ఇచ్చిన మృత్తికను కొద్దిగా తీసి రాక్షసుని మీదకు విసిరాడు. వెంటనే ఆ బ్రహ్మరాక్షసుడు బగబగా మండి మాడి మసైపోయాడు. ఈ గొడవ అంతా విని బయటకొచ్చిన ఇంటి యజమాని ఇన్నాళ్ళు తనకు పుట్టిన బిడ్డలను తినేస్తున్న బ్రహ్మరాక్షసుని పీడ విరగడైనందుకు సంతోషించాడు. అందుకు కారకుడైన ఆ యువకుణ్ణి ఆదరించి తన చెల్లెల్నిచ్చి వివాహం చేశాడు. ఇటువంటి గాథలెన్నో శ్రీవారి మృత్తికా మహిమలను గురించి, శిష్యుల ఎడ గురువుల అనుగ్రహాన్ని గురించి తెలియజేస్తున్నాయి. మాంసం ముక్కలను పట్టు వస్త్రంతో కప్పి కానుకగా పంపించిన ఆదోని నవాబుకు జ్ఞానోదయమయ్యేటట్టు మంత్రించిన జలంతో మాంసము ఖండాలను ఫలపుష్పాలుగా మార్చి క్షమాపణ కోరిన నవాబు నుండి మంచాల గ్రామాన్ని జాగీరుగా పొందారు. ఆవుల కాపరి వెంకన్న అనే వ్యక్తి స్వామి అనుగ్రహంతో విద్వాంసుడై మఠాన్ని నిర్మించి సేవించి తరించాడు. పాము కాటుకు గురైన రాజకుమారుని బతికించారు. గడపకు తల తగిలి మరణించిన భక్తునిపై మంత్రోదకము చల్లి బతికించారు. తంజావూరు రాజ్యంలో కరువు కాటకాలు పెచ్చరిల్లడంతో ఆ రాజు కోరిక మేరకు రాజధానిలో ప్రవేశించి ధాన్యము కొట్టుపై శ్రీ అని బీజాక్షరాన్ని సంస్కృతంలో రాసి అదే బీజాక్షరాన్ని నిత్యం వ్రాస్తూ జపం చెయ్యమని ఆజ్ఞాపించారట. కొద్ది కాలంలోనే కుండపోతగా వర్షాలు పడి పంటలు పండి క్షామ నివారణ జరిగింది. స్వామివారి మృత్తికా స్పర్శచే పిశాచాలు పారిపోతాయి. మంత్ర అక్షంతలు ఆరోగ్యవంతుల్ని చేస్తాయి. స్వామి సమాధిస్థులైన 150 సంవత్సరాల తర్వాత సమాధి నుండి లేచి వచ్చారు. మంత్రాలయం ఆస్తులను పరిశీలించవచ్చిన అప్పటి మద్రాసు గవర్నర్ థామస్ మన్రోతో స్వయంగా మాట్లాడి అక్షంతలిచ్చారట. అతడు ఆశ్చర్యచకితుడై ఆ మంత్ర అక్షంతలను ఆనాడు వండెడి బియ్యంలో కలిపి వండించుకొని భుజించాడు.
ఈ విషయం మద్రాస్ రివ్యూ 8వ సంపుటం 280వ పేజీలో వ్రాయబడింది. ఈ విషయాన్ని బళ్ళారి జిల్లా గెజిటర్ మొదటి సంపుటంలో 15వ ప్రకరణలో ఆదోని తాలూకాను గురించి 213వ పేజీలో ప్రచురించబడింది. శ్రీ గురు రాఘవేంద్రుల వారి పాదాలను స్మరించుకుంటూ భక్తి ప్రపత్తులతో గురు స్తోత్రాన్ని పఠించే వారికి దుఃఖాలు దూరమవుతాయి, గురువుల అనుగ్రహం కలుగుతుందని చెప్పబడుతుంది. శ్రీ గురు రాఘవేంద్ర యతీంద్రుల అనుగ్రహం మనందరిపై వర్షించాలని ఆశిస్తూ పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు.